కురిసిన వర్షానికి వంక తెగి మునిగిన ముప్పై ఎకరాల పంటలు, ముప్పై లక్షల మేర నష్టం, లబోదిబోమంటున్న రైతులు. నీట మునిగిన పంటలను అధికారులు పరిశీలించి ఆదుకోవాలంటున్న రైతులు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో సోమవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి బసన్న వంక తెగిపోయి దాదాపుగా ముప్పై ఎకరాల్లో వేసిన చేతికొచ్చిన ఉల్లి, పత్తి, మిరప పంటలు నీట మునిగి ముప్పై ఐదు లక్షల మేర పంట నష్టం సంభవించినట్లు బాధిత రైతులు తెలిపారు. నిన్న మొన్నటి వరకు వర్షం లేదని బాధపడిన తమకు ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో బసన్న వంక తెగిపోయి ఇలా పంటలు నీట మునుగుతాయని ఊహించలేదని కన్నీరు మున్నీరుగా విలపించారు. చేతికొచ్చిన పంటలు ఇలా గంగపాలు అయిపోయాయని రైతులు కంటతడి పెట్టారు. గతంలో బసన్న వంక వర్షం నీరు బూగేని చెరువులోకి వెళ్లలేదని, అయితే బూగేని చెరువును అప్పటి పాలకులు తాగునీటి చెరువు చేయడంతో బసన్న వంకకు గట్టు వేసి నీటిని మలుపు చేశారని, అయితే వేసిన గట్టు తెగిపోయి ఒక్కసారిగా వర్షం నీరు చేతికొచ్చిన పంటలను ముంచివేశాయని తెలిపారు. పాలకులు, అధికారులు ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు కొండగైన కొసగయ్య, బసయ్య, అప్పయ్య, చిన్న హంపయ్య, కామయ్య, కురువ హనుమంతు, కురువ అయ్యప్ప, బుల్లోలి మాణిక్యమ్మ, కొండగన్ పార్వతి, కొండగన్ హుసేని, కొండగేని హుసేనమ్మ, కొండగేని లక్ష్మి కోరారు.
కాదు, కావచ్చు అటు
బాగానే ఆడదు.
అది బావి చెట్టు ఉంది, బావి అది డ్రమ్మ ఉందా బావి అది.
ఆడాడ బాయ్ అదే. అంటే దాంట్లోకి నిండిన దానికి ఇంట్లో పోలేదు,
మా ఇంట్లోకి పోలేదు, లేకుంటే మా ఇంట్లోకి మొత్తం పోతుండే.
చేనులోనే ఇల్లు పత్తి గిత్తి నాశనం కదా.
అన్న ఉల్లిగడ్డలు రాత్రి చిల్లర రాత్రి తెంపినాం అమ్మ, తెంపిన దానికే
తగ్గిందాం తగ్గా బాగా చెప్పులు ఏడే పడాను పని చేయవు చెప్పులు.
చొప్పులు ఇక్కడ నా చొప్పులు ఇక్కడ ఇస్తాను కావాలని పాడిపోయారా ఈనాడు కిరమంటారు.
ఏ నీట మునిగింది ఉన్నారు అంతా.
మా బాగా
అందరు మామ ఇంకా ఎవరు లేవు చేనులో.
ఓకే అన్న.
ఇక్కడ వంక తెగి కోసిగిలోని ఉన్న బుగ్గని చెరువు పక్కన ఉన్న పొలాలన్నీ సుమారు నీటి మునిగిపోయినాయి. సుమారు రైతులు చాలా నష్టపోతున్నట్టు మనకి కనబడుతుంది. ఇప్పుడు వంకలో కూడా ఇప్పుడే చూసాం మనము, ఉల్లి నార తర్వాత పత్తి కూడా కొట్టుకుపోతున్నట్టు మనము చూస్తూ ఉన్నాము ఉన్నాము రైతులు ఎంత నష్టపోయినారో వాళ్ళు వారి ద్వారానే మనము అడిగి తెలుసుకుందాం.
సార్ నమస్కారం, నా పేరు అంపయ్య. ఇక్కడ మొత్తం ముప్పై ఎకరాల పొలం ఉంది. ఇది ఇంతకు ముందు ఒక సచివాలయం కట్టుకేసి ఇక్కడ మోర్లన్నీ ముచ్చేశారు. వాళ్ళు బిల్లు కోసం వాళ్ళు తొండలాడికేసి ఇప్పుడు అడిగితే కూడా మేము చేయము. అసలు నీళ్ళన్నీ పోతావు అంటే వయసు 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 వాళ్ళు వాళ్ళు ఇక్కడ బసనాక భూమిలో నీళ్ళు పైపులు వేశారు. పైపులు వేసి ఉంటే అక్కడ క్లీన్ చేయక మొత్తం అక్కడ మా పొలాలన్నీ ఉల్లిగడ్డ ఇప్పుడు ఎప్పుడైనా పది పది ఎకరాల పంట ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కానీ మిరప కానీ పత్తి కానీ చాలా మంది మాకు ముప్పై ఎకరాల పొలం నష్టమైపోయినాయి. మాకు ఎవరు అడిగినా కూడా మాకు అసలు దారి పుడకడం లేదు. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్ రంగంలో డబ్బు గురించి ఆలోచిస్తారు కానీ ఇప్పుడు అడిగితే అసలు రైతులు ఒక్కరు కూడా పరిష్కారం లేదు.
ప్రజల గురించి ఆలోచించడం లేదు.
దీనికి పరిష్కారం ఎవరికైనా మీరే కావాలి సార్. ఇంకా
ఈ వం ఈ నీళ్లు మీ పొలంలోకి ఎలా వచ్చాయి?
ఇక్కడ బసనాక క్లీన్ చేయలేదు సార్. ఇక్కడ పైపులు వేశారు, వంక తెగిపోయింది మొత్తానికి. వంక తిరిగి అక్కడ మోర్లు ముచ్చేశారు.
భువన్ చెరువులోకి పోయే నీళ్ళు
ఆ మోర్లు దగ్గరతో పొలాల్లోకి వచ్చేసారు మొత్తం నీళ్ళు ఫుల్ వంక తెగిపోయింది మొత్తం.
రెండు వంకలు చేసినాక వచ్చేసాను నేను.
రెండు అంకులు ముచ్చేశారు.
ఏ రైతులు
సార్ రైతులు మేము ఒక ముప్పై మంది ఉన్నాం సార్ ఇక్కడ మొత్తానికి. సార్ ఇక్కడ ఈ ఈ పొలం వాళ్ళది, ఇది మా పెద్దనాన్నది.
పేర్లు చెప్పు,
పేరు పెద్దిరన, హనుమంతు, కాంపయ్య, కామయ్య, పెద్ద కొచ్చుక మొత్తం ముప్పై
పేర్లు పెద్దరన్న సార్, అంపయ్య, కమయ్య, చిన్న కోసికాయ, పెద్ద కోసికాయ, అందరూ పెద్ద కోసికాయ అందరూ ఉన్నారు సార్ ఇక్కడ పొలాలు.
ఎంతవరకు నష్టం జరిగి ఉంటుంది మీకు?
ఒక ముప్పై ఎకరాల పొలాలు సార్ మొత్తం.
ఓ ఎకరాకి ఇప్పుడు ఉల్లగడ్డ ఒక పది పది లక్షలు సార్, కోటి రూపాయలు నష్టమై ఉంటారు.
కోటి రూపాయలకు ఉల్లిగడ్డలు చాలా ఉన్నాయి సార్ ఇక్కడ.
ఆరుగాలం పండించిన పంట చేతికొచ్చే తరుణంలో ఇలా వర్షంకు
అతను ఎలమిషన్ పయిందమ్మని చెప్పండి.
నాశనం కావడం చాలా బాధాకరం. ఇప్పుడే చూస్తున్నాం మనం, ఇక్కడ దాకా వాటర్ నీళ్లు వచ్చాయి వర్షానికి.
లోతున్నది లోతున్నది.
చెట్టుకు మగ్గ వచ్చి పూత కూడా వచ్చింది, ఉల్లిగడ్డ కూడా చేతికి వచ్చింది, నాశనమైనట్లు మనకు తెలుస్తుంది.
కాదు కాదు సారు, మాదంతా కోసుకు మండలమే సార్.
ఇంకా ముందర ఒక నిమిషం ఒక నిమిషం ఉండవు.
అంత చెరువు పక్కన అంత కొట్టుకుని బైకాసి ఉల్లిగడ్డ అంత పాడైపోయింది సార్. అంతే సార్, సాయం చేసే లెక్క చెరువు పక్కన అంత డబ్బులు సవన్ కాసి అంత సచివాలయం కట్టుకాసి మాదంతా పాడైపోయింది కొంప. ఇంక అంతే, ఇంకేం లేదు.
మాకు ఇది చెరకొట్టు తెంపాలను
ఈ చెరువు కట్ట తెంపి మొత్తం చెరువులకు అప్పుడు ఎట్లా పోయింది అట్లా పోవాలి, నీళ్ళు లేకుంటే మరి చూడు సార్ మీ ఇష్టం.
అదే నెల చేయాలి మాకు.
మరి ఇంక మనం దయచేసి అడుగుతాం ఇంక అంతే.
మేము ఎంత నష్టమే తెంపుతాం,
ఇంకా ఇందుకే నష్టమే. ఇంక నలభై ఎకరాల తోటలు మొత్తం అంత క్లీన్ మిరప చేనులు పెత్తి చేనులు ఇంకా కనీసం ఒక కోటి రూపాయలకి ఇంక ఎక్కువే కానీ తక్కువ లేదు. ఇంక అంత డబ్బులకి మొత్తం అంతా పెట్టి ఉత్తసేలు అయిపోయి ఇంకా ఏట కంపిస్తావు పంపిస్తారు మరి కాదా కూడా అంటే మనం ఇంతే చేసింది, ఇంకేం లేదు.
మొత్తం మునిగిపోయేది.
అంత చెరువు పక్కనే మా తోటలు అంతా పాడైపోయింది. ఇంకెవరు చెప్తే కానీ మమ్మల్ని ఎవరు పడుచుకుంటారు. ఇంకా ఆత్మ చేసుకుని రెడీ ఉండము. ఇంక నలభై మంది కానీ యాభై మంది కానీ నలభై నలభై ఎకరాల తోటలు ఇంక మొత్తం ఏం మాట్లాడడం లేదు. ఇంకా నాలుగు రోజులు ఉంటే పెరుగు పరిస్థితి మొత్తం చేనులు పాడైపోయింది. నీళ్ళు సాపు మనం దీని మీదే బాధ్యత.
దీని మీద మేము ఆధార్ చేసి బతికేది.
మాకేమేమి ఉద్యోగం లేదు, ఏమేమి లేదు, మాట్లాడడానికి లేదు. తెచ్చుకున్న పొట్ట వచ్చిన తినాలి. మామేం మా కొడుకులకేం ఉద్యోగాలు లేదు, మాకేం ఉద్యోగాలు లేదు. ఇంకా అప్పుల పాలు అయిపోయి వెళ్ళాలి. ఇంక ఎందుకే మందులు ఎక్కువ రేట్లు అంత పెరిగి ఏం లేదు. వాళ్ళు ఏట చేసా కానీ ఇది అనవరమా ఉండదు మాది. ఇంకా ఏటకి పోతే ఏం సార్ మరి ఇంక అంతే దయచేసి నీకే మొక్కుతున్నాం ఇంక అంతే.
సరే.
కోసిగి మండలం కోసిగి వీరారెడ్డిని సార్. ఇక్కడ అంతా మా మా పొలమే, ఇక్కడ మా అన్నోళ్ళ పొలం ఉంది ఇక్కడ. ఇక్కడ అప్పుడు ఏం జరిగిందంటే గతంలో అంతా ఎక్కడ రూటి చెరువులో పోయే వంక, అది చెరువులో పోయే వంకని దాన్ని రూటు మారించేసి ఇట్లా తిప్పినందుకోసమే అది వెదురు నీళ్ళకి అంత పైన వంక తెగి అంతా ముప్పై ఎకరాలు పొలంలోకి నీళ్ళు వచ్చేసి అంత మా అంత రైతులంతా నష్టమేకేసి రాత్రి మూడు గంటల నుంచి ఇప్పుడు వరకు అంత షాపులు పట్టినట్లే పడతారు, ఆడ దెంపాలి ఈడు దెంపాలి అనేసి.
చెరువులో పోయి.
కానీ దీన్ని వెంటనే అధికారులు దీన్ని పట్టించుకొని వెంటనే ఎట్లా అప్పుడు ఎట్లా పోతున్న నీళ్ళు అట్లే జేసీబీతో మోర్ రేవు చేసుకేసి మాకు చేయాలని మేము కోరుతున్నాం. మరి ఇది మాకు నష్టపరిహారం కూడా ఆ చెరువు నుంచి ఎవరైతే దాన్ని ఆశించారో దాన్ని నష్టపరిహారం ఇంతమంది కట్టాలనికేసి మేము కోరుతున్నాం సార్. ఇది మాత్రం వెంటనే మాకు తొందరగా తీసుకోవాలా. ఇది ఆదాయం కాదు సార్, రైతు ముఖ్యము. మీ బిల్లు కోసమే మా రైతులను చంపుతామంటే ఇది మామైతే ఊకో ఉండము, మేము ఏటికైనా కానీ మేము పోయి తీరుతాం సార్. ఇది మాత్రం మా దృష్టి మీ దృష్టిలో పెట్టుకునేసి మాకు రైతుకు సాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.